అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నమస్తే అన్న, నేను ఏదో చిన్న చిన్న వర్కులు చేస్తూ ఉంటాను.
ఏదే ఏ వర్కులు దేనికి సంబంధించి?
సిమెంటు, ఇసుక దాని గురించి.
ఓకే, గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనకి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల పరిపాలనకి మీరు గమనించిన తేడా ఏమన్నా ఉందంటారా?
చాలా చాలా తేడా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి మీరు కెమెరా ఇటు లోకల్గా చూస్తే ఒక్కడు కూడా ఎవడు ఖాళీగా లేడు. ఈ ఐదు నెలల్లోనే ఫ్రీ ఇసుక చేశాడు. అవి ఎక్కడ చూసినా వర్కులు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడే మొదలైంది. అంటే మొన్నే కాబట్టి మొన్న ఫ్లడ్ వచ్చి ఆ ఫ్లడ్ అంతా వెళ్ళిపోయి కాస్త ఇసుక లేని కొరత ఉంది మొన్నటిదాకా. ఇప్పుడు ఇసుక ఫ్రీ చేశాడు. ఎవ్వరు కూడా ఇసుక ఆపడానికి లేదు కాబట్టి బయలుదేరి మేస్త్రీలు కానీ, సిమెంట్ వర్కర్లు కానీ, బిల్డింగ్ పడగొట్టే వాళ్ళు కానీ లేబర్కి చేతి నిండా పని దొరుకుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరు ఖాళీగా లేడు, ఎవడి పనులు వాళ్ళు ఉన్నారు. ఇంకా గడిచిన ఐదు సంవత్సరాలు ఏముందండి, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు.
మరి గడిచిన ఐదు సంవత్సరాలు
ఆ మందు కానీ లేకపోతే ఈ లేబర్ కానీ పనుల కోసం ఎవడన్నా పనులు చెబితే బాగుండదు దేవుడా అని కరోనా టైంలో రెండు సంవత్సరాలు బాగా ఇబ్బంది పడ్డారు. ఇళ్ళలోకి వచ్చిన అప్పులు తెచ్చుకొని తిన్నారు. ఎవరికి ఇప్పుడు దాకా కరెంటు బిల్లు ఎట్టగట్టారు, ఎంత ఇబ్బంది పడ్డారు, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డారు, సంపాదన పరంగా ఇబ్బంది పడ్డారు, పిల్లల మెయింటెనెన్స్ కానీ ఏదైనా తిందామన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించే దాఖలాలు ఉన్నాయి. ఇవాళ ఏంటంటే ఎవడి పని వాడు చేసుకున్నాడు, ఒకటి తోలికి ఒకడు వెళ్తలా, తగాదాలు లేవు, కొట్లాటలు లేవు, మోసాలు లేవు, అంతా ఫ్రీగా జరుగుతుంది ఇప్పుడు.
ఏది అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక అని చెప్పి ఏదైతే కనుక భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళ నోట్లో ఇసుకే కొట్టింది ఈ ప్రభుత్వం ఈ ఐదు నెలల్లో. ఏదైతే గతంలో మేము పెట్టిన రేట్ల కంటే ఈ ప్రభుత్వం అత్యధికమైన రేట్లకు అమ్ముతుంది అంటున్నారు, అది వాస్తవమేనా?
అసలు అబద్ధం అండి, అబద్ధం అసలు అదంతా. ఎందుకంటే ఆన్ ఫీల్డ్లో మేము ఉన్నాక మేము వర్క్ చేస్తున్నాం కదా. అసలు మనం ఇప్పుడు ఏది లేబర్ కానీ ఇసుక కానీ ఇటు కానీ ఏదైనా మనకి ఫ్రీగా దొరుకుతుంది. అసలు దాంట్లో సమస్య అనేది చాలా అబద్ధం. మనం ఈ ఐదు నెలల్లోనే మనం చూస్తున్నాం ఎవడు ఖాళీగా లేడు, అసలు ఎవడు ఒక్కడు కూడా ఖాళీగా లేడు. ప్రస్తుతం వర్క్లు సదా చూడండి అటు ఇసుక వెళ్తుంది అంటే ఏంది, ఎక్కడో చోట పని జరుగుతూనే ఉంది. రోడ్ల సంగతి తీసుకోండి, రోడ్లు కానీ సైడ్ డ్రైనేజీలు కానీ ఇంకుడు గుంటల నిర్మాణం కానీ, భూగర్భ జలాలు ఎవరండి ఆలోచించేది? భూగర్భ జలాలు ఇప్పుడు ఎండిపోతున్నాయి. ఎండిపోతున్న తరుణంలో ఇంకుడు గుంటల నిర్మాణం చేపట్టి అంగన్వాడీ స్కూల్లో ఈ ప్లాన్ అసలు ఎవరికి ఉంటుంది? మంచి ఎడ్యుకేటెడ్ మన దూరపు ఆలోచన చేసే వాళ్ళకి మాత్రమే ఇది ఉంటుంది. ఇంకుడు గుంటల నిర్మాణం అనేది కొండలు సైతం కొండల్లో సైతం కూడా నీళ్లు నిలబడని చోట కూడా భూగర్భ భూగర్భ జలాలు ఇంక్రీజ్ చేసే విధంగా, పెరిగే విధంగా ఆయన తీసుకొచ్చిన ప్రతి పథకం ఒక హిస్టరీనే. ఆయన పార్టీ గురించి పక్కన పెట్టండి, పని చేసే అతను ఇరవై నాలుగు గంటలు ఆయన ఆయన పడుకున్నప్పుడు కూడా నాకు తెలిసే ఆయన అదే ఆలోచన చేస్తాడు, జనానికి ఏ విధంగా మంచి జరిగిద్దని ఆలోచన చేస్తాడు. ఇవాళ వర్క్ రోడ్లు వేసే దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు పరిగెత్తిస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ చూసినా పలానా ఇబ్బంది అంటే లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళినా సరే, సార్ పలానా ఇబ్బంది ఉంది, ఇది ప్రాక్టికల్గా ఇది మీరు చూడండి అంటే ఆయన ప్రాక్టికల్గా అప్పటికప్పుడు సమస్యల్ని క్లియర్ చేస్తున్నాడు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏదైతే సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని గాలికి వదిలేసింది అనేది ప్రధానమైన ఆరోపణ. ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు సూపర్ సిక్స్ లో అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన.
ఏం సార్ ఒక్క హామీ కూడా గడిచిన వంద రోజులేగా అయింది, వంద రోజుల్లో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడా? గ్యాస్ సిలిండర్లు నిన్న కాక మొన్న దీపావళికి రిలీజ్ చేశాడా? ఇంకేం సార్, చిన్నగా చేస్తాడు, అన్ని సెటిల్మెంట్ చేసుకోవాలి కదా, పాత పాత పక్కలు అన్నీ పూడ్చుకోవాలి, ఇప్పుడు ఏ డబ్బులు అన్నీ చూసుకోవాలి, ఎక్కడ మైనస్ ఉందో ఎక్కడ ప్లస్ ఉందో చూసుకొని చేస్తాడు. కొంచెం టైం పట్టింది దేనికైనా, మనం తొందరపడితే అట్ట. ఐదేళ్ళు మనం ఏం చేసాం? ఐదేళ్ళు మనం ఎదురు చూడాలా
అరే పేదల కోసం నేను బటన్ నొక్కాను, రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు జనాలకు పంచానని చెప్తుంటే ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ లో చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
సార్? నేను కూడా చెబుతాను సార్, వంద చెబుతాను నేను, అందులో నీతి ఎంత ఉందో నిజాయితీ ఎంత ఉందో. నేను పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు ఖర్చు పెట్టా అంటాను. మాటలేక చెప్పడానికి చేతలకి చేసేదానికి చాలా, మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుంది సార్. అది సక్కింగ్ కాదు, మనం జెన్యున్గా జరిగింది జెన్యున్గా చెప్పుకోవాలి.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ముఖ్యంగా దాడులు పెరిగిపోయినాయి, నిర్బంధాలు పెరిగిపోయినాయి, నోరు తెరిచిన ప్రశ్నించిన వాళ్ళ మీద అక్రమంగా అరెస్టు చేస్తున్నారు, ప్రశ్నించడం పాపం అయిపోతుంది, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది రాష్ట్రంలో, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి వైసీపీ నాయకులు కోరుతున్నారు. అది వాస్తవమేనా?
దేనికి సార్ రాష్ట్రపతి పాలన? మళ్ళీ సీఎంగా ఎక్కి మళ్ళీ ఇంకొక లక్ష కోట్లు దొంగతనం చేసుకోవడానికా, దోపిడీ చేసుకోవడానికా? ఇప్పుడే రాష్ట్రం ఒక నాకు తెలిసి ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వెనక్కిపోయింది ఆల్రెడీ. అవన్నీ మళ్ళీ రికవర్ చేసుకొని మళ్ళీ ఎక్కడున్న ఎక్కడెక్కడ ఉన్న ప్రైవేట్ కంపెనీలను పెట్టుబడిగా పిలుచుకొని మళ్ళీ వాళ్ళకి వాళ్ళ అవసరాలు ఏందో చూసుకొని మళ్ళీ మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి మేము ఉన్నామని చెప్పి బాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేసి మీకు ఎటువంటి భరోసా లేదు, మేము ఉన్నాం, మీరు చేయండి, మేము వాటికి ఏమన్నా పేమెంట్ చేయాలని మేము చెల్లిస్తాం. అసలు హౌసింగ్ లోన్లో బా బాబు గారు రెండు వేల పదహారులో పెట్టిన హౌసింగ్ లోన్ స్కీమ్లో రెండు వేల పదహారులో చేసిన స్కీమ్లో గవర్నమెంట్ మారిన తర్వాత మారబోతుంది అన్నప్పుడు ఆ పేమెంట్ చెల్లించిన ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నాడు. ఎవరైనా గవర్నమెంట్ మారితే పట్టించుకోరు, కానీ రెండు వేల పదహారులో నా హయాంలో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళు ఆర్థికంగా నష్టపోయారని ఆ రికవరీ కూడా ఇప్పుడు చేస్తున్నారంటే ఆయన దయాహృదయానికి మనం చెప్పుకోవాలి.
అంటే మరి గడిచిన ఐదు సంవత్సరాలు ఆయన ఇళ్ల కోసం ముప్పై ఒక్క లక్షలు ఇల్లు కట్టించాను నేను అంటున్నాడు కదా, మరి అది కూడా ఏమనుకోవాలి మరి జగన్మోహన్ రెడ్డి?
మాది ఎస్టీ కాలనీ, మీరు మా కాలనీకి రండి. ఎన్టీఆర్ స్కీమ్లో కట్టిన ఇళ్ళకి ఆయన బోర్డులు పెట్టుకొని, ఆయన పెయింట్లు వేసి ఆయన బోర్డులు పెట్టుకొని పేమెంట్లు చేసుకున్నారు. ఒక్కళ్ళకి కూడా హౌసింగ్ హౌసింగ్లో హౌసింగ్లో ఇల్లు కట్టిన దాఖలాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ ఇళ్ల స్థలాలు ఇచ్చాడు కదా, నా వందల ఎకరాలు కొన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చాడు కదా.
ఇళ్ల స్థలాలు అవి అవి జనాన్ని మభ్య పెడతానికి తప్ప రాజధాని ఏరియాలో ఎవరండి మీరు ఎవరండి ఇవ్వటానికి? అది రైతులు ఇచ్చారు. రైతులు ఇచ్చిన దాన్ని మీరు ఎలా ఇస్తారు సరే? మీరు ఏ రకంగా ఇస్తారు? మీరు ఎందుకని జనానికి మమ అనిపించుకొని జనానికి మమ అనిపించుకొని ఇస్తే రేపొద్దున బాబు గారి మీద రివర్స్ అవుతారనే ఉద్దేశంతో చేయడం తప్ప అవి రావని తెలుసు, కానీ పేపర్ రూపంలో బాండ్ల రూపంలో ఇచ్చి జనాన్ని మభ్యపెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసే విధంగా ఆయన చేశాడు. అది రాదని ఆయనకి తెలుసు. జనాన్ని రెచ్చగొట్టి ఆయన మీద పంపిద్దామనే ఒక ప్లాన్ తప్ప ఇందులో ఏం లేదు. రాజకీయ లబ్ధి కోసం చేశాడు తప్ప ఇందులో ఏం లేదని నా భావన.
అంటే ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది, అదే నేను ఉన్నట్టయితే ఈ పాటికి పేదలందరికీ డబ్బులు వేసేవాడిని, ఈ రోజు పేదలను ఒక పూట తినే పరిస్థితి లేకుండా పోయింది అంటున్నారు కదన్న.
సార్, జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి. అది ఎంత సత్యమో. ఇవాళ సంతోషంగా ఉండం, రేపు బాధ వచ్చింది, మళ్ళీ ఎల్లుండి సంతోషంగా ఉండం. లైఫ్లో ఎప్పుడు సంతోషంగా ఉండం. అదేవిధంగా రాజధాని ఏరియాలో ఒక రాజధాని కూడా లేదు. ఒకదానికే లేకపోతే, ఒక్క పిల్లోనికే నువ్వు అన్నం పెట్టలేకపోతే ముగ్గురు నలుగురు పిల్లలు కానీ మనమే అన్నం పెడతాం. మూడు రాజధానులు తప్పు, ఒక రాజధాని ఉంది. నువ్వు రాజధానిలో ఒకే రాజధానిని సెలెక్ట్ చేసుకోకుండా మూడు రాజధాని అని చెప్పి ముగ్గురికి అన్నం లేకుండా చేసావు, ఏ ఏ డెవలప్ లేకుండా చేసావు. ఇప్పుడు మనం ఇప్పుడు అసలు మనం మాట్లాడుకుంటే మీరు న్యాయం చేయలేదు. మీరు డబ్బుల సంగతి మాట్లాడారంటే మీరు ఒక డబ్బులు వేసి, మీరు పది రూపాయలు వేసి వంద రూపాయలు దొంగతనం చేశారు.
అరే నేను పది రూపాయలు కాదు, ఒక్కొక్కరికి దాదాపు ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల అరవై వేల రూపాయలు లబ్ధి చేకూర్చాను ప్రతి లబ్ధిదారుడికి అంటున్నారుగా.
సార్, లబ్ధిదారులు లక్ష నిజంగా చేకూర్చినట్టయితే ఇప్పుడు మీరు ఎందుకు పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు?
ఈవీఎంలు మాయంటగా
ఈవీఎంలు అంటే మరి ఇంతకుముందు chandrababu naidu గారు ఈవీఎంలు మార్చినట్టేనా? ఇంతకుముందు మీరు మీరు గెలిస్తే మేము కూడా అట్ట అనుకోవచ్చుగా, ఈవీఎంలు ఇంతకుముందు మార్చారని. ఇప్పుడు మీరు అన్నమాట మేము ఇంతకుముందు అనొచ్చుగా, మేము అన్నా మేము స్వాగతించాం. అది నేను అనేది ఏంటంటే అవన్నీ అబద్ధాలు. అవన్నీ ఇప్పుడు జనాలు పిచ్చోళ్ళు కాదు, జనాలు మంచి అయింది చెడు అయింది అని జరుగుతుంది. ఈసారి కనుక బాబు గారు ఇప్పుడు మంచి చేశారనుకో, మళ్ళీ బాబు గారిని ఎన్నుకుంటారు. మొన్న మిమ్మల్ని ఎట్టయితే పక్కన పెట్టారో బాబు గారిని కూడా అంతే పక్కన పెడతారు జనాలు అనేవాళ్ళు.
చేయలేకపోతే.
చేయలేకపోతే ఇప్పుడు సూపర్ సిక్స్ అని పెట్టారు, సూపర్ సిక్స్ అని ఆయన సూపర్ సిక్స్ చేశారనుకో, మళ్ళీ ఇంకో అవకాశం ఇస్తారు. రాజధాని ఏనుంటే డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో అందరం కలిసి గెలిపించుకున్నాం. మళ్ళీ మళ్ళీ కాదు, ఇంకొక ఐదు సంవత్సరాల టైం పట్టింది, ఏనుంటేనే బాగుంటుంది, ఈయన అనుభవం కావాలి. ఐడి మన లోకేష్ బాబు గారు మంచిగా అంత ముందు కంటే వెయ్యి రెట్లు బాగా డెవలప్ చేసుకున్నారు. ఆయన క్యారెక్టర్ని కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, బయట వేరే వాళ్ళతో మాట్లాడటం కానీ, పెట్టుబడులు రాబట్టుకునే విషయంలో కానీ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఆయన అనాలిసిస్ చేసి ప్రతి ఒక్క వర్క్ విషయంలో ఆయన అనాలిసిస్ చేస్తున్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళు బాగా వాళ్ళు బాగా చేస్తుంటే వాళ్ళు గెలిచేవాళ్ళు, వీళ్ళు బాగా చేస్తారన్న ఉద్దేశంతో వీళ్ళని గెలిపించుకున్నాం. వీళ్ళు ఖచ్చితంగా బాగా చేస్తారు. ఎందుకంటే ఈ ఆరు నెలల్లో తెలుస్తుంది. ఆరు నెలల్లోనూ రెండు పథకాలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తారన్నాడు. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు మొన్న రిలీజ్ చేశారు, ఒక్కళ్ళు కూడా కంప్లైంట్ లేదు, గ్యాస్ సిలిండర్ మాకు రాలేదని, సబ్సిడీ పడలేదని ఒక్కళ్ళు కూడా చెప్పట్లేదంటే ఎంత పక్షపాతం లేకుండా జరుగుతుందో పరిపాలన మనం అర్థం చేసుకోవచ్చు.
Thank you.